ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. మహాగణుడ, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, కీర్తనల గ్రంథంలో నుంచి మరొక కీర్తనను ధ్యానించనై ఉన్నాం. ఇరవై ఆరో కీర్తనలో ఈ మాట చాలా ఆశీర్వాదకరంగా కనబడుతున్నటువంటిది. Lord, I love the house where you live, the place where your glory dwells. యెహోవా, నీ మందిరమును, నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. దావీదు రాజుగారు దేవుని సన్నిధిని, ప్రసన్నతను ఎంతో అమితంగా ప్రేమించినటువంటి వారు. దేవుని మందిరాన్ని, దేవుని తేజో మహిమను నిలుచు స్థలాన్ని నేను ప్రేమించుచున్నాను అంటున్నారు. దేవుని మందిరం, దేవుని సన్నిధి రెండు తనకు హృదయంలో ఎంతో ఆశ కలిగించినటువంటివి. ఎందుకంటే ప్రభు సన్నిధిలో ఆయనకు ఆనందం దొరికింది, ప్రభు సన్నిధిలో నెమ్మది దొరికింది, ప్రభు సన్నిధిలో సంతోష సమాధానాలు దొరుకుతూ ఉన్నాయి. కనుక దేవుని సన్నిధిని అమితంగా ఇష్టపడ్డాడు. తను నిరాశ కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు ప్రభు దగ్గరకు వచ్చి ఓదార్పు, నెమ్మదిని పొందుకున్నటువంటి వాడు. అంత మాత్రమే కాదు, తన జీవిత ప్రారంభ దినాలలో సౌలు అపవాది చేత పీడింపబడుతున్నప్పుడు, బాధపడుతున్నప్పుడు దావీదు వచ్చి మ్యూజిక్ ప్లే చేసినప్పుడు, సంగీతాన్ని వినిపించినప్పుడు అతడు కుదురుకుంటా ఉన్నాడు. పరిశుద్ధాత్మ చేత దావీదు నింపబడి దేవుని సన్నిధిని అనుభవిస్తున్నప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుని తాకిడిలో స్వస్థత, ఆరోగ్యం, బలము సౌలు పొందుకున్నాడు. ఇది దావీదు గమనించుతూ చూస్తూ వచ్చినాడు. పరిశుద్ధాత్మ దేవుని శక్తి చేత అనేక కార్యములు చేయగలిగినాడు దావీదు. సింహపుల నోర్లు నుంచి, ఎలుగుబంట్ల నోటి నుంచి గొర్రెపిల్లల్ని తీసుకొని రాగలిగినాడు. శత్రువుల్ని సంహరించినాడు. ఇవన్నీ దేవుని సన్నిధి వల్ల, దేవుని ప్రసన్నత వల్ల, దేవుని తోడు వల్ల తన జీవితంలో తాను గొప్ప కార్యములు చేయుటకు దేవుడు కృప చూపి ఆ నడిపింపు దావీదుకి కలగజేసినాడు. ఇది మొదటిది. ఇక రెండవది, దేవుని తేజోమహిమ నిలుచు స్థలము, దేవుని సన్నిధి అగుపడేటువంటి స్థలం. పాత నిబంధనలు అయితే వారు ఆరాధించే చోట, దేవుని మందిరంలో, పరిశుద్ధమైనటువంటి స్థలాలలో దేవుని సన్నిధిని, ప్రసన్నతను చూసినారు. కొత్త నిబంధనలలో మన ప్రభుల వారు చెప్పినారు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు చేరి నన్ను ఆరాధించుతారో అక్కడ నేనుంటాను. చూడండి, నేటి దినాన దావీదు వలె దేవాలయాన్ని, సంఘాన్ని, సహవాసాన్ని ప్రేమించేవారు కరువైపోతూ ఉన్నారు. మనుషులు తమను తామే ప్రేమించుకుంటా ఉన్నారు.
తమ స్వార్థాన్ని ప్రేమించుతూ ఉన్నారు, తమ స్వార్థ అభిలాషల్ని ప్రేమించుతూ ఉన్నారు. కనుక దేవుని సన్నిధిని కానీ, మందిరాన్ని కానీ, సహవాసాలని కానీ ప్రేమించటం కొదువైపోయింది, కరువైపోతూ ఉంది. ఈ లోపము, ఈ ఇబ్బంది వల్ల చాలా మందిలో నిరాశ, నిస్పృహలు కలుగుతూ ఉన్నాయి, కష్టం కలుగుతూ ఉంది, ఇబ్బంది కలుగుతూ ఉంది. దీనివల్ల కొత్త సమస్యలు వస్తూ ఉన్నాయి. ప్రభు సన్నిధికి రావాలని, దేవుని సన్నిధిలో ఆనందించాలని ఆ మనస్సులో నుంచి తమను తామును ప్రేమిస్తూ తమను తాము హెచ్చించుకునేటువంటి వైపు వెళ్ళిపోతూ ఉన్నారు. దావీదుకి ఎంతో బలమైనటువంటి ఆశ, ఆయన సన్నిధిని నిత్యం కోరుకుంటాడు. అందుకే వాక్యంలో పదే పదే ఆ మాట కనబెడతా ఉంటుంది, దేవాలయంను గుర్చినటువంటిది. నీ పరిశుద్ధాలయం తట్టు తిరిగి నేను నమస్కరించేదని అంటాడు. చిరకాలం యెహోవా మందిరంలో నివాసం చేస్తా, నాకు ఒకటే ఆశ గలదు, నిత్యం యెహోవా మందిరంలో ఉండాలి. చూడండి, దావీదు గారి ఆశ మనలో ఉందా? దేవుని సన్నిధి కొరకు, దేవుని ప్రసన్నత కొరకు, ఆరాధనల కొరకు మన హృదయము ఏ రీతిగా ఉందో ఆలోచన చేయాలి. మహోన్నతుడైన ఆ దేవుని సన్నిధి, ప్రసన్నత నిత్యము మనతో ఉండాలి. దాన్ని మనం ఆకాంక్షించి మేలు దీవెనలు పొందుకోవాలి. దావీదు అక్కడ బలం పొందుకున్నాడు, దావీదు అక్కడ స్వస్థత పొందుకున్నాడు, దావీదు అక్కడ ఆశీర్వాదములు పొందుకున్నాడు. మన జీవితంలో ప్రభు సన్నిధి ఎంత గొప్పదో, మహోన్నతుడైనటువంటి దేవుని సన్నిధి మన జీవితాల్ని బలపరిచి ఆశీర్వదించే గొప్ప స్థలం గనుక దాన్ని కోరుకుందాం, ఇష్టపడదాం. ప్రభు ఆ కృప నడిపింపు మనందరికి కలగచేయను గాక. Amen. God bless you all. మహోన్నతుడా, గొప్ప దేవ, కుటుంబాల్ని, బిడ్డల్ని, వాక్యం వింటున్న ప్రతి వారిని దీవించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. God bless you.